ఒకప్పుడు అరుణ్ అనే ఓ యువకుడు ఉండేవాడు. అతను ఎంతో తెలివైనవాడు, కాని ఎవరి మాట వినడు. తనకు తెలిసింది సరైంది అనుకుంటూ జీవించేవాడు. ఒకరోజు అతను ఒక పెద్ద పని ప్రారంభించాలని నిశ్చయించాడు. గ్రామంలో ఒక పెద్ద వ్యాపారం ప్రారంభించాలనుకున్నాడు. కాని అనుభవం లేని అతను ఎలా మొదలుపెట్టాలో తెలీదు. అతని తండ్రి మాత్రం అనేక సంవత్సరాలుగా వ్యాపారం చేస్తూ అనుభవం ఉన్నవాడు. తండ్రి చెప్పిన సలహాలను అరుణ్ పట్టించుకోలేదు. నాకే తెలుసు అంటూ తనదైన పద్ధతిలో వ్యాపారం మొదలుపెట్టాడు. కొంతకాలం గడిచాక వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళింది. అప్పులలో కూరుకుపోయాడు. చివరికి తన తప్పు తెలుసుకున్న అరుణ్ తండ్రిని కలిసి మన్నించమని చెప్పాడు. తండ్రి ప్రేమతో అతనిని ఆదరించాడు. సరికొత్తగా వ్యాపారం ప్రారంభించేందుకు సలహాలు ఇచ్చాడు. ఈసారి తండ్రి సలహాల మేరకు నడిచిన అరుణ్ విజయవంతంగా వ్యాపారం నడిపాడు. పెద్దల అనుభవం వెలకట్టలేని సంపద. వారు చెప్పే మాటలు మన జీవితం మార్గాన్ని సరిదిద్దగలవు. మనం ఎప్పుడూ వినగలగాలి. నేర్చుకోవాలంటే వినమ్రత అవసరం.